ఈయనే ఈ సకల ఇట్ట వచ్చింది ఈడ. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, గుడ్లు ఇక్కడ ఇదైతే ఉన్నాయి. ఇవి ఏం గుడ్లు ఏమో.
కౌజు కాదు, కౌజు కాదు, పెద్ద గుడ్లు ఉన్నాయి.
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇవి ఏం గుడ్లు ఏమో.
ఏం గుడ్లు అనుకోవాలా?
హాయ్ దోస్తులు, ఈరోజైతే మనం ఈత ఆడడానికి పోతున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక్కడ చూసుకోండి, నిదానం పోతున్నాం. ఇట్ట తిరిగి ఇట్ట పోవాలా. ఏంటో బాగా రోడ్ ఇక్కడే చూసుకోండి, ఇట్లా తిరిగి ఇట్ట పోవాలా. చూపిస్తాం ఇదిలా నీకు పోతా. నిదానం నడుచుకుని పోతున్నాం వర్రాల పడు దానం మామ. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫార్మర్ వీడియోస్. రేపు మాపైతే ఇంకా చేసిన వరకు నడుస్తుంది, మీకు చూపిస్తా. ఈ ఎండ ఏమన్నా చంపుతుంది, ఇదిలా నీకు పోతున్నాం. చూసుకోండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళల్లో రపాలలో పోతున్నాం ఇదిలా నీకు. ఇక్కడ చూసుకోండి మొత్తం అడా ఉండేవి.
దూరం
ఇక్కడ చూపిస్తున్నాం అనుకోని కాకండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడ పోతే బాగా వస్తుంది. అంతకన్నా ముందు లీడ గుడ్లు కనపడేవే. ఈ గుడ్లు ఏం గుడ్లు చూపిస్తామని ఇక్కడ పోతున్నాం. ఇది అన్న చూసింటున్నాను నిన్న దాటెక్కడ
అడ్డం అడ్డం దాటి నేను
ఈయనే ఈ సకల ఇట్ట వచ్చింది ఈడ. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, గుడ్లు ఇక్కడ ఇదైతే ఉన్నాయి. ఇవి ఏం గుడ్లు ఏమో.
కౌజు కాదు, కౌజు కాదు, పెద్ద గుడ్లు ఉన్నాయి.
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇవి ఏం గుడ్లు ఏమో.
ఏం గుడ్లు అనుకోవాలా?
దోస్తులు ఇక్కడ చూసుకోండి, ఇడైతే గుడ్లు ఉన్నాయన్నమాట. మా ఈత పోతున్నాం. ఈత పోయే బాటాల ఇవి నెమలి గుడ్లు అంట, మరి ఏం గుడ్లు ఏమో మాకైతే తెలియదు.
నెమలి గుడ్లు ఉన్నాయి, నెమలి గుడ్లు.
ఇదైతే ఉన్నాయి చూసుకోండి.
నెమలి తుప్పడ వల్లేదు ఇక్కడ చూడిగా.
మేమైతే ముట్టుకోము కానీ, ఎందుకంటే ముట్టుకుంటే మా కర్మ తాకుతుంది మళ్ళీ. మేమైతే అసలు ముట్టుకున్నాము. జూమింగ్ చేసి అయితే చూపిస్తాను చూడండి ఇప్పుడు గుడ్లని. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈ గుడ్లు అయితే ఏం గుడ్లు మీరు కామెంట్ చేయండి. నాలుగైతే ఉన్నాయి ఇక్కడ చూసుకోండి. ఈ చెట్లు కూడా చూపిస్తే చూసుకోండి. ఇక్కడ ఈ చెట్టు పక్కన పెట్టింది అనమాట. ఇక్కడ చూసుకోండి.
సత్త జగ్గేసి లేదు నెమలి అయితే
Please like, share, subscribe friends. Bye friends, bye bye.
ఏం పడుతుంది పిల్ల? ఏరు పడుతుంది అసలు.
బంద్.
బాగా కదా మిట్టి.